ఓలా ఉబర్ రాపిడో డ్రైవర్స్ యొక్క పోరాట విజయం సహకార టాక్సీ ఏర్పాటు. విశాఖ క్యాబ్ డ్రైవర్ యూనియన్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్. ఈ ప్రెస్ మీట్ లో యూనియన్ గౌరవ అధ్యక్షులు బి జగన్ మాట్లాడారు.
సహకార్ ట్యాక్సీని పెడుతున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. కేంద్ర ప్రభుత్వం ఈ ప్రకటన చేయడాన్ని మొత్తం యావత్తు ఓలా ఉబర్ రాపిడోలో పనిచేస్తున్న ఓనర్ కమ్ డ్రైవర్ సోదరులందరూ, అలాగే All India Road Transport Workers Federation, Visakha cab union సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. అయితే ఓన్లీ ప్రకటన పరిమితం అవ్వడం కాదు, ఇప్పటికే ఆల్రెడీ కేరళలో ఒక యాప్ పెట్టి నడిపారు కేరళ రాష్ట్ర ప్రభుత్వం. ఆ రకంగానే దేశం అంతా కేంద్ర ప్రభుత్వం యాప్ పెట్టాలని చెప్పేసి సిఐటియు గత 5 ఏళ్ళ నుంచి పోట్లాడుతూ ఉన్నాం. ఇప్పటికే 2 సార్లు సెలో పార్లమెంట్లు కార్యక్రమాన్ని నిర్వహించాం. నిన్న ఈ నెల 24వ తేదీన దేశం అంతా అన్ని కలెక్టర్ ఆఫీసుల దగ్గర కూడా కార్యక్రమాలు నిర్వహించాం. తర్వాత 26వ తారీఖున ఈ ప్రకటన రావడం చాలా సుపరిణామం. అంటే డ్రైవర్లందరూ పెద్ద ఎత్తున ఆందోళనలో పాల్గొన్నారు కాబట్టి పార్లమెంట్లో యాక్టివిటీ, చలో పార్లమెంట్ యాక్టివిటీ కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. చివరికి సిఐటి ప్రధాన కార్యదర్శి ఎంపీ ఆయన పాల్గొని మన మద్దతు ప్రకటించారు. ఆ రకంగా ఇదంతా అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏదో ఒక ప్రకటన చేయడం కాదు, చిత్తశుద్ధితో ఆ యాప్ను నడపాలి. ఎందుకు నడపాలంటున్నామంటే ప్రైవేటు యాప్లు ఏవైనా సరే 20% నుంచి 40% కమిషన్ తీసుకుంటారు ఇంతకుముందు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ముందుగా రీఛార్జ్ చేసుకోవడం. అసలు యాక్చువల్ చట్ట ప్రకారం అయితే తర్వాత బేరం ఇచ్చిన తర్వాత కమిషన్ తీసుకోవాలి. కానీ ముందుగా ఈరోజు నేను రీఛార్జ్ చేసుకోండి 3 రోజులకి 419 రూపాయలు చేసుకోమని చెప్పేసి అంటున్నారు. యావరేజ్గా 140 రూపాయలు ఈరోజు రోజుకి ముందుగా కట్టమని చెప్తున్నారు. ఇది చట్ట విరుద్ధం. కానీ ఆ రకంగా ఓలా ఉబర్ రాపిడోలు ఒక రోజుకి అనుకున్నా సరే విశాఖపట్నం జిల్లాలో ఒక్క జిల్లాలో తీసుకుంటే 4000 మంది అనుకుంటే 48 లక్షల రూపాయలు ఈరోజు రోజుకి మేము ఆదాయాన్ని సమకూరుస్తున్నాం ఓలాకి, ఊబర్కి, రాపిడోకి ఒక్కొక్క దానికి కూడా. మరి ఆ రకంగా ఆదాయాన్ని సమకూర్చుకొని ఈరోజు కనీసం సౌకర్యాలు కల్పించకుండా, ట్రిప్పులు ఇవ్వకుండా ఈరోజు ఇబ్బంది పెడతా ఉన్నారు. అందుకు మేము అడుగుతుంది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అన్ని పరిగణలో తీసుకొని కేంద్ర ప్రభుత్వం ఈ యాప్ నడిపి 8% కమిషన్ తీసుకోవాలి. రెండోది, ఆ 8%లో 6% మళ్ళీ డ్రైవర్ల వెల్ఫేర్కి ఉపయోగించాలి. ఇప్పటికే కేరళ ప్రభుత్వం ఆ రకంగా అమలు చేస్తుంది. ఆ మోడల్లో ఈరోజు కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలి. ఇప్పుడు ప్రకటన చేసి వదిలేయడం కాదు, ప్రకటనని చిత్తశుద్ధితో అమలు చేయడానికి ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకపోతే మళ్ళీ మేము పెద్ద ఎత్తున ఆందోళన చేయవలసి వస్తుంది. అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి కోరుతా ఉన్నాం.